పూర్వం ఒక నగరంలో ధనికుడైన వర్తకుడు ఉండేవాడు. ఆయనకు ముగ్గురు కొడుకులు. వారు ముగ్గురు చదువు పూర్తి చేసినాక తండ్రి వారిని పిలిచి ఒక్కొక్కరిని, నాయనా, బ్రతుకు తెరువుకు నువ్వేం చేయదలుచుకున్నావు అని అడిగాడు. పెద్ద కొడుకు తండ్రితో, నాన్న, నాకు వైద్యం చేయాలని ఉంది. తగినంత డబ్బిస్తే నేను వైద్యశాస్త్రం చదువుకొని మందులు తయారు చేసుకొని రోగులకు చికిత్స చేస్తూ నా దారి నేను బతుకుతాను అన్నాడు. తండ్రి సరేనని వాడికి కొంత డబ్బిచ్చాడు. రెండవ కొడుకు తండ్రితో, నాన్న, నేను నీలాగే వర్తకం చేసి డబ్బు సంపాదించుకుంటాను. నాకు కావలసిన మూలధనం ఇయ్యి అన్నాడు. ఆ ప్రకారమే తండ్రి వాడికి అవసరమైన ధనం ఇచ్చాడు. మూడవ కొడుకు చంద్రకాంతుడు మాత్రం తాను ఏమి చేయదలుచుకున్నది వెంటనే చెప్పలేదు. తండ్రి గుచ్చి అడిగిన మీదట వాడు, నాన్న, నాకు దొంగ కావాలని ఉన్నది అన్నాడు. వాడి తండ్రి అన్నలు ఈ మాటలు విని మొదట ఆశ్చర్యపడ్డారు. తర్వాత వారికి కోపం వచ్చింది. నీకేం గతి పట్టింది? దొంగ కావటం ఏమిటి? అటువంటి పిచ్చి ఆలోచనలు మాని ఏదైనా పరువైన వృత్తి చూసుకో అని తండ్రి తన మూడవ కొడుకును మందలించాడు. కానీ వాడి బుద్ధి మారలేదు. ఈ ప్రపంచంలో దొంగలకే పరువు మర్యాదలు, నేను దొంగనే అవుతాను అని వాడు మంకు పట్టు పట్టాడు. అన్నలు ఎన్ని విధాలా చెప్పినా ఏమీ లాభం లేకపోయింది. అలా అయితే నువ్వు నా ఇంట్లో ఉండనవసరం లేదు. నీకు చిల్లి గవ్వ కూడా ఇవ్వను. నువ్వు దొంగతనాలు చేసి పట్టుబడి ఆ తర్వాత నీకు శిక్ష పడితే నేను కానీ నీ అన్నలు కానీ రక్షిస్తామని ఆశ పెట్టుకోకు. నీ దారి నువ్వు చూసుకో అని వర్తకుడు తన మూడవ కొడుకుతో ఖచ్చితంగా చెప్పేశాడు. ఈ సంగతి ఎవరికీ తెలియక మునుపే చంద్రకాంతుడు తన తండ్రి గుమాస్తా వద్దకు పోయి, అవసరంగా కావాలి, 5,000 వరహాలు చేబదులు ఇయ్యి అని అడిగాడు. గుమాస్తా 5,000 వరహాలు ఇచ్చేశాడు. వర్తకుడి మూడవ కొడుకు చంద్రకాంతుడు ఆ సొమ్ముతో సహా ఆ రాత్రే బయలుదేరి ఎటో వెళ్ళిపోయాడు. అనేక సంవత్సరాలు గడిచాయి. వర్తకుడు ముసలివాడైపోయాడు. ఆయనకు పోటీదారులు చాలామంది బయలుదేరి అందరూ ఏకమై ఆయన వర్తకాన్ని పడగొట్టారు. అధికారులకు లంచాలు పెట్టి ఆయన సరుకులు సకాలంలో ఎగుమతి కాకుండా దిగుమతి కాకుండా చూశారు. అవసరానికి ఆయనకు అప్పు పుట్టకుండా చేశారు. ఆయనకు బాకీలు ఉన్న వాళ్ళు ఆ బాకీలు తీర్చలేదు. క్రమంగా ఆయన పేద స్థితిలోకి వచ్చి కొడుకులు పోషించవలసిన అవసరం ఏర్పడింది. పోనీ ఆ కొడుకులైనా బాగుపడ్డారా అంటే అది లేదు. పెద్ద కొడుకు వైద్యం నేర్చుకుని ఒక పెద్ద నగరంలో వైద్యం ఆరంభించాడు. ఆ నగరంలో అది వరకు ఉంటున్న వైద్యులు ఈ కొత్తవాడిని ఎలాగైనా సాగనంపాలని నిశ్చయించారు. వాళ్ళు అతన్ని పరిచయం చేసుకొని, నీకేమీ పర్వాలేదు, కొత్తవాడివని నీ దగ్గరికి ఎవరూ రాకపోవచ్చు. మా దగ్గరికి వచ్చే రోగులలో ధనికులను నీ వద్దకు పంపుతాం. కాస్త పేరు ప్రతిష్టలు వచ్చాక నీకెవరి సహాయం అవసరం ఉండదు అని తీయగా మాటలు చెప్పారు. వాళ్లే చాటుగా ఈ కొత్త వైద్యుడికి ఏమీ రాదు, ఉన్న ఊళ్ళో తన ఎత్తు పారదని ఈ ఊరు వచ్చాడు, వీడి చేతిలో పడ్డ రోగి బతికి బయటపడ్డదాకా నమ్మకం లేదు అంటూ ప్రచారం చేశారు. తమ రోగుల్లో చావడానికి సిద్ధంగా ఉన్న వారిని వాళ్ళు వర్తకుడి కొడుకుకు అప్పగించారు. అన్ని రోగాలకు మందులుండవు. ఆ రోగులు ఈ కొత్త వైద్యుడి చేతి మీదుగా చనిపోయారు. ఈ విధంగా ముగ్గురు నలుగురు చనిపోయాక ఆ వైద్యులే వర్తకుడి కొడుకు దగ్గరకు వచ్చి, నీ చేతిలో పోయిన రోగులు పలుకుబడి గలవాళ్ళు, పెద్ద మంత్రి గారు నిన్ను విచారణ చేసి శిక్షించడానికి ఆలోచిస్తున్నట్టు తెలిసింది, జాగ్రత్త అని హెచ్చరించారు. వర్తకుడి పెద్ద కొడుకు బెదిరిపోయాడు. అతనికి వైద్యం అంటే భయము, అసహ్యము పుట్టింది. అతను ఆ రాత్రే తన భార్యతోనూ పిల్లలతోనూ బయలుదేరి తండ్రి దగ్గరికి వెళ్ళిపోయాడు. వర్తకుడి రెండవ కొడుకు సంగతి కూడా అంతే అయింది. అతని తండ్రి వర్తకం పాడైన కారణంగా వాడికి ఎవరూ అప్పు ఇవ్వలేదు. వాడు వర్తకం కట్టిపెట్టి దుకాణం పెట్టుకుని వ్యాపారం ప్రారంభించాడు. కానీ అది కూడా ఎక్కిరాలేదు. వ్యాపారంలో కూడా దెబ్బతిని వాడు తండ్రి వద్దకు చేరుకున్నాడు. చంద్రకాంతుణ్ణి గురించి మటుకు వార్తే లేదు. వాడు ఏనాడో ఖైదులో పడి ఉంటాడని, వాడిని కొరత వేసి ఉంటారని వాడి అన్నలు అనుకున్నారు. కానీ వారి ఊహలు తప్పయ్యాయి. తన తండ్రి గుమాస్తా దగ్గర 5000 వరహాలు తీసుకుని బయలుదేరిన చంద్రకాంతుడు కొన్ని రోజుల ప్రయాణం చేసి ఒక దేశం చేరాడు. అదొక చిన్న రాజ్యం. చంద్రకాంతుడు ఆ రాజుగారి దర్శనం చేసుకుని ఆయనకు తన వద్ద ఉన్న 5000 వరహాలు అర్పించుకున్నాడు. లోభి అని ప్రసిద్ధికెక్కిన ఆ రాజు వరహాల మూట చూడగానే పరమానందం చెంది, ఎవరు మీరు? నా వల్ల మీకు కావాల్సిన సహాయం ఏమిటి అని అడిగాడు. మహారాజా, నాకు మడులు మాన్యాలు వద్దు. నన్ను రోజు మీ సభకు రానివ్వండి. అక్కడ నాతో మీరు రోజు 2 నిమిషాల పాటు ఏకాంతంగా మాట్లాడాలి. అలా చేసినట్లయితే నేను మీకు ఇలాగే రోజు 5000 వరహాలు ఇచ్చుకుంటాను అని చంద్రకాంతుడు రాజుతో అన్నాడు.
రాజుకు ఆశ్చర్యం వేసింది, ఆశ కూడా పుట్టింది. ఆయన కొలువులో చాలామంది ఉన్నారు. అందరూ డబ్బు పుచ్చుకునేవారే కానీ ఇచ్చేవారు ఒకరూ లేరు. ఈ యువకుడిని కొలువులో చేర్చుకొని ఏకాంతం మాట్లాడడానికి రాజు సమ్మతించాడు. మర్నాడు చంద్రకాంతుడు రాజ్యసభకు వెళ్ళాడు. సభికులలో ఎవరెవరు ఏ పాటి ధనవంతులో ఆరా తీశాడు. ఆ రోజు రాజుతో ఏకాంతంగా మాట్లాడేటప్పుడు ఒక ధనికుడి కేసి పరీక్షగా చూడసాగాడు. సభ ముగియగానే ఆ ధనికుడు చంద్రకాంతుడిని సమీపించి, అయ్యా, రాజుగారు తమతో ఏదో రహస్యంగా మాట్లాడారు. అంతసేపు మీరు నన్నే చూశారు. నాపై దయ ఉంచి అదేదో సెలవిస్తారా? మీ రుణం ఉంచుకోను, నా శక్తి కొద్దీ ఇచ్చుకుంటాను అన్నాడు. రాజుగారికి మీ మీద చాలా గుర్రుగా ఉంది, కారణం ఏమిటో తెలియదు అన్నాడు చంద్రకాంతుడు. ఈ మాట వినగానే ధనికుడు బెదిరిపోయి, రాజుగారికి నా మీద ఉన్న కోపం పోగొట్టండి, నేను మీకు ఎంత కావలిస్తే అంత ఇస్తాను అన్నాడు. 10,000 వరహాలు ఇవ్వండి, రాజుగారికి మీ మీద అనుగ్రహం కలిగేటట్టుగా ఆయనకు మీ తరఫున మంచి బహుమానం ఇస్తాను అన్నాడు చంద్రకాంతుడు. ధనికుడు 10,000 ఇచ్చుకున్నాడు. అందులో 5,000 తీసుకుపోయి చంద్రకాంతుడు రాజుకిచ్చాడు. ఇదే విధంగా చంద్రకాంతుడు రోజు రాజుగారితో ఏకాంతంగా మాట్లాడడము, మాట్లాడుతున్నంతసేపు సభలో ఒకరి కేసు చూడడము, వాడు బెదిరిపోవడం, చంద్రకాంతుడు డబ్బు కాజేసి అందులో 5,000 రాజుకి ఇవ్వడం జరుగుతూ వచ్చింది. వారు వీరు అని విచక్షణ లేకుండా మంత్రుల దగ్గర నుంచి అందరూ ఎప్పుడో ఒకప్పుడు చంద్రకాంతుడికి లంచాలు ఇచ్చుకున్నవారే. వాడు తనకు రోజు ఇచ్చే డబ్బుతో రాజే ఎంతో ధనవంతుడయ్యాడు. ఆయనకు వాడి మీద అమితమైన గురి ఏర్పడింది. అందుచేత రాజ్యమంతటా వాడి పలుకుబడి హెచ్చింది. దానికి తగ్గట్టుగా వాడు వారి దగ్గర వీరి దగ్గర లంచాలు గుంజి అపారమైన ధనం సంపాదించాడు. అక్కడ ముసలి వర్తకుడు, ఆయన పెద్ద కొడుకులు, వారి భార్యలు, పిల్లలు చాలా దీనస్థితికి వచ్చారు. వారికి సరిగా తిండి కూడా లేక పస్తులుంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఒకనాడు 12 మేనాలు, వందల కొద్దీ కావళ్ళు వారి ఇంటి ముందు ఆగాయి. రాజభటులు లోపలికి వచ్చి ఫలాని వారు తమరేనా అని వర్తకుణ్ణి అడిగారు. ఆయన అవునన్న మీదట కావళ్లలో తెచ్చిన నగలు, బట్టలు, ధనము, సంభారాలు లోపలికి చేర్చి తమ మూడవ కుమారుడు గారు తమ కోసం ఇవన్నీ పంపారు. తమరు ఎప్పుడు బయలుదేరితే అప్పుడు మేనాలు సిద్ధంగా ఉన్నాయి అన్నారు రాజభటులు. వర్తకుడికి ఆయన పెద్ద కొడుకులకు అమితమైన ఆనందం కలిగింది. దొంగ అవుతానన్నవాడే ఇంత ప్రయోజకుడైనందుకు వారు ఆశ్చర్యపోయారు. వాడు తమ కోసం పంపిన బట్టలు నగలు ధరించి వారు ఆ సాయంకాలమే మేనాలలో ఎక్కి సంతోషంగా చంద్రకాంతుడి దగ్గరకు బయలుదేరి వెళ్ళిపోయారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.